హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా ఆస్ట్రేలియాతో జరిగినటువంటి వన్డే సిరీస్ తర్వాత భారత మాజీ కెప్టెన్ మరియు ఓపెనర్ అయినటువంటి రోహిత్ శర్మ ప్రపంచ నెంబర్ వన్ రికార్డును నమోదు చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇది రోహిత్ శర్మ కెరియర్లోనే అత్యున్నతమైన మైలురాయిగా చెప్పబడింది. రోహిత్ శర్మ తన యొక్క వన్డే క్రికెట్లో ఇప్పటికే ఎన్నో విధాలైన రికార్డులను నమోదు చేసినప్పటికీ అతడు ప్రపంచంలో నెంబర్ వన్ ర్యాంక్ను మాత్రం అందుకోలేకపోయాడు. కానీ అలాంటి అందుకోలేని కోరికను తన యొక్క కెరియర్ చరమాంకం లేదా ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులో అతడు ఈ మధ్య అందుకోగలిగాడు. అయితే అతడు అందుకున్నటువంటి ఈ ర్యాంకును కేవలం మూడు వారాల్లోనే అతని నుండి న్యూజిలాండ్ యొక్క మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అయినటువంటి డారిల్ మిచెల్ లాక్కెళ్లాడు. న్యూజిలాండ్కు చెందినటువంటి ఈ middle order right hander batsmen అయినటువంటి డారిల్ మిచెల్ వెస్టిండీస్తో జరిగినటువంటి తొలి వన్డే మ్యాచ్లో నూట పంతొమ్మిది పరుగులు చేసి ఈ మొదటి ర్యాంకును కైవసం చేసుకున్నాడు. అయితే ఇక్కడ కిటుకు ఏమిటంటే అతడు సెంచరీ చేసినప్పటికీ అదే మ్యాచ్లో ఫీల్డింగ్ సమయంలో గాయమయ్యి అతడు టోర్నీ మొత్తానికి దూరమయ్యాడు. అంతేకాకుండా ఇతడు నెంబర్ వన్ ర్యాంకును సొంతం చేసుకున్నప్పటికీ ఇతడికి రోహిత్ శర్మకు ఉన్నది జస్ట్ వన్ పాయింట్ మాత్రమే. రోహిత్ శర్మ ఇప్పటి వరకు ఏడు వందల ఎనభై ఒక్క పాయింట్లతో నెంబర్ వన్ స్థానంలో ఉంటే ఇప్పుడు ఇతడు ఏడు వందల ఎనభై రెండు పాయింట్లతో నెంబర్ వన్ స్థానాన్ని ఆక్రమించాడు. ఇక రానున్న సౌత్ ఆఫ్రికాతో జరిగే వన్డే సిరీస్లో ఇతడు గనుక చెలరేగి ఆడితే మరలా ఆ స్థానాన్ని పొందడం కష్టమైన అంశమేమీ కాదు. ప్రధానంగా న్యూజిలాండ్కు చెందినటువంటి ఈ డారిల్ మిచెల్ న్యూజిలాండ్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా లేదా నలభై ఆరు సంవత్సరాల తర్వాత వన్డే ర్యాంకింగ్లో మొదటి స్థానాన్ని పొందినటువంటి తొలి న్యూజిలాండ్ బ్యాట్స్మెన్గా రికార్డుల్లోకి ఎక్కాడు. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నాథన్ ఆస్టిల్ తర్వాత ఇతడు ఈ అరుదైన ర్యాంకుని కైవసం చేసుకున్నాడు. మధ్యలో ఎంతోమంది న్యూజిలాండ్ బ్యాట్స్మెన్లు వచ్చినప్పటికీ వన్డేల్లో నెంబర్ వన్ ర్యాంకును మాత్రం పొందలేకపోయారు. ప్రధానంగా Ross Taylor, Martin Guptill, Kane విలియమ్సన్లు రెండు మూడు ర్యాంకులతోనే సరిపెట్టుకోగలిగారు. మరి అలాంటి సిచ్యువేషన్లో న్యూజిలాండ్ నుండి నెంబర్ వన్ ర్యాంక్ పొంది ప్రస్తుతం ప్రపంచాన్ని అబ్బురపరుస్తున్నాడు. మరి రానున్న రోజుల్లో ఇతడు గాయంతో క్రికెట్కు దూరం అవ్వడం మూలంగా రోహిత్ శర్మ ఇక రానున్న రోజుల్లో సౌత్ ఆఫ్రికాతో జరిగేటటువంటి వన్డే సిరీస్లో తన యొక్క అద్భుతమైన ఫామ్ను కొనసాగించి తిరిగి తన యొక్క స్థానాన్ని నిలబెట్టుకుంటారో లేదో చూడాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.